V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Vikarabad జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. Vikarabad జిల్లా పరిగి మండలం రంగాపూర్ సమీపంలో జరిగినటువంటి ఈ ఘోర ప్రమాదంలో ఇప్పటికే నలుగురు మృతి చెందగా ఆరుగురు పరిస్థితి అయితే విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో అరవై మంది ప్రయాణిస్తున్నారు. వీరంతా కూడా రంగారెడ్డి జిల్లా షహాబాద్కు చెందినటువంటి వారిగా ఇప్పటికే గుర్తించారు. దీంతో పాటు ఈ పరిగిలోని ఒక విందుకు హాజరై తిరిగి వస్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ప్రమాదానికి సంబంధించి ఇక పూర్తి వివరాల్లోనికి వెళ్దాం. గత రెండు రోజుల క్రితం వివాహం జరగా నిన్న రాత్రి పరిగిలో డిన్నర్ ఉండటంతో అబ్బాయి తరపు వాళ్ళ బంధువులు విందుకు హాజరై అర్ధరాత్రి సమయం ఒంటి గంట ముప్పై నిమిషాల ప్రాంతంలో తిరిగి తమ స్వగ్రామం రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం చందనవెల్లి గ్రామానికి వెళ్తూ ఉండగా రంగాపూర్ సమీపంలో రోడ్డు పక్కన ఆగి ఉన్నటువంటి లారీని పెళ్లి బృందంతో వెళ్తున్న ట్రావెల్ బస్ అయితే ఢీకొంది. ఈ బస్సులో సుమారు అరవై మంది ప్రయాణికుల్లో ఆరుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. వారిని పరిగి ప్రభుత్వ ఆసుపత్రికైతే తరలించారు. ఇద్దరు మహిళలు, ఇద్దరు వ్యక్తులు, మొత్తం నలుగురు బస్సులో ఇరుక్కొని మృతి చెందారు. బస్సులో ఇరుక్కుపోయిన మృతదేహాలను చాలా కష్టంగా జేసీబీ సాయంతో బయటకైతే తీశారు. స్థానికులు, పోలీసులు కూడా కలిసి రెస్క్యూ చేయడం జరిగింది. క్షతగాత్రులను వన్ జీరో ఎయిట్ సహాయంతో పరిగి ప్రభుత్వ ఆసుపత్రికైతే హుటాహుటిన తరలించడం జరిగింది. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం మార్చురీ మార్చురీలో అయితే ఉంచారు. రోడ్డు పక్కన ఉంచినటువంటి లారీ డ్రైవర్ పరారయ్యాడు. పెళ్లి బృందం మొత్తం రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం చందనవెల్లి గ్రామానికి చెందిన వారుగా గుర్తించారు పోలీసులు. మృతులు బాలమ్మ అరవై సంవత్సరాలు, ముప్పై ఏళ్ల హేమలత, ఇరవై ఆరు సంవత్సరాల మల్లేష్, ఇరవై ఎనిమిది సంవత్సరాల సందీప్గా గుర్తించారు పోలీసులు. రోడ్డుపై రోడ్డు ప్రమాదం జరగటంతో నేషనల్ హైవే వన్ సిక్స్టీ త్రీపై ఇరువైపులా కూడా అటు హైదరాబాద్ ఇటు పరిగి బీజాపూర్ వైపు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ అయితే స్తంభించిపోయింది. రెండు గంటల పాటు వాహనాలన్నీ కూడా నిలిచిపోయాయి. మొత్తం సంఘటన స్థలమంతా కూడా మృతుల, క్షతగాత్రుల బంధువుల రోదనలతో మిన్నంటుతున్నాయని చెప్పొచ్చు. అప్పటి వరకు ఎంతో సరదాగా గడిపిన వాళ్ళు పెళ్లి విందులో భాగంగా డిన్నర్కి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా ఒక్కసారిగా ఆగి ఉన్నటువంటి లారీని పెళ్లి బస్సు ప్రయాణిస్తున్నటువంటి బస్సు ఢీకొనటంతో ఘోరమైనటువంటి ప్రమాదం జరిగింది. అప్పటి వరకు ఎన్నో ముచ్చట్లు కబుర్లు చెప్పుకుంటూ ప్రయాణిస్తున్న వారు ఒక్కసారిగా విలవిలలాడిపోయినటువంటి పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఇక పరిగి యాక్సిడెంట్ బాధితుల్లో అయితే మూడు ఏళ్ల పాప కూడా ఉంది. ఆ పాప సీరియస్గా ఉండటంతో నీలోఫర్ హాస్పిటల్కు తరలించారు. మరొకరిని అయితే విషమ పరిస్థితిగా ఉండడంతో గాంధీ హాస్పిటల్కు తరలించారు. ఇక క్షతగాత్రులైతే పదహారు మందిని Vikarabad ఈషా హాస్పిటల్లో ఉన్నట్లు తెలుస్తోంది. వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు చెప్తున్నారు. హైదరాబాద్కు తరలించగా మిగతా పద్నాలుగు మంది ఈషా హాస్పిటల్లో అయితే చికిత్స పొందుతున్నారు. ఘోరమైన ప్రమాదం అని చెప్పాలి దీన్ని. ఎందుకంటే ఈ మధ్య కాలంలో జాతీయ రహదారిపై జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాల్లో ఎంతో మంది తమ ప్రాణాలు కోల్పోతున్నారు. ఇది పెళ్లి బృందంతో వెళ్తున్నటువంటి బస్సు ఒక్కసారిగా ప్రమాదానికి గురి కావటంతో అందులో ఇరుక్కుపోయినటువంటి వారిని బయటకు తీసుకురావటం కూడా చాలా కష్టతరంగా మారింది. ఒక్కొక్కరి పరిస్థితి ఎంత దీనంగా ఉందంటే చాలా దయనీయమైనటువంటి దృశ్యాలు మీరు స్క్రీన్ పై చూస్తూ ఉన్నారు. ఇరుక్కుపోయారు ఒకరికొకరు. అప్పటి వరకు ఎంతో సందడిగా వెళ్తున్నటువంటి పెళ్లి బస్సు కాస్త విషాదంగా మారిపోయింది. ఆ ఘటనతో మొత్తం ఒక్కసారిగా స్థానికులు కూడా ఉలిక్కిపాటుకు గురయ్యారు. నేషనల్ హైవేపై పెట్రోలింగ్ పోలీసులు ఘటనా స్థలికి హుటాహుటిన చేరుకొని రెస్క్యూ చేసి బస్సులో ఉన్న వారిని ముందు ఎవరైతే క్షతగాత్రులుగా ఉన్నారో హాహాకారాలతో అక్కడ మారుమోగిపోయింది మొత్తం ప్రాంతం అంతా. కాపాడండి, రక్షించండి అంటూ వారు చేసిన ఆర్తనాదాలతో స్థానికులు కూడా పరుగును పెట్టి అక్కడికి చేరుకొని వారిని రెస్క్యూ చేసి బయటికి తీశారు. ట్రీట్మెంట్ నిమిత్తం హాస్పిటల్కు తరలించినటువంటి పరిస్థితి కూడా ఉంది. మృతుల కుటుంబ సభ్యులైతే తీవ్రంగా రోధిస్తున్నారు. వీరంతా కూడా ఒకే ప్రాంతానికి చెందిన వారు కావటం మరింత విషాదకరమైన వార్త అని చెప్పొచ్చు. మొత్తానికి ఈ ఘటనకు సంబంధించి ఒక్కసారిగా ఆ ఊరు ఊరంతా కూడా ఉలిక్కిపాటుకు గురైంది. రోడ్డు ప్రమాదాల నివారణకు ఎంత చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా అతివేగం కొన్ని సందర్భాల్లో ప్రాణాలు తీస్తోంది. మరికొన్ని చోట్ల ఆగి ఉన్నటువంటి వాహనాలను ఢీకొని ప్రమాదాలకు గురవుతున్నాయి. మరొక వాహనం అందులో ప్రయాణిస్తున్న వారు పూర్తిగా క్షతగాత్రులుగా మారుతున్నారు. కొంతమంది అక్కడికక్కడే ప్రాణాలు కూడా విడిచేటటువంటి సందర్భాలు నెలకొంటున్నాయి. ఏది ఏమైనా కూడా Vikarabad జిల్లాలో జరిగినటువంటి పెళ్లి బస్సు యాక్సిడెంట్ మాత్రం తీవ్రమైనటువంటి విషాదాన్ని నింపింది. చాలా బాధాకరమైన ఘటన అని చెప్పాలి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.